Welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల నియోజకవర్గంలో రెపరెపలాడిన తెలుగుదేశం జెండా. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్. టిడ్కోలో కనీస సౌకర్యాలు కల్పించని వైనం. తాగునీరు, రోడ్లు, వీధి లైట్లు లేవు. గృహ సామగ్రిని ఎత్తుకెళ్లిన దొంగలు. Nandyal news 9 focus. ప్రకృతి వ్యవసాయాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించండి. దేశవాళీ వరి వంగడాలను సాగు చేయండి. గ్రామంలో స్వచ్ఛ భారత్ ఎక్కడా? అధికారులపై ఆగ్రహం. జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాల టీడీపీ బలిజ నేతలకు షాక్ ఇచ్చింది పార్టీ అధిష్టానం. మార్కెట్ యార్డు పదవిపై ఆశలు పెట్టుకున్న బలిజ నేతలు మార్కెట్ యార్డు చైర్మన్ గా హరిబాబు ఎంపిక. నంద్యాల షిరిడి సాయిబాబా ఆలయంలో అమావాస్య చండీ హోమం ఘనంగా పూజ నిర్వహించిన భక్తులు. శ్రీశైలంలో వైభవంగా ఉగాది మహోత్సవాలు. మహాదుర్గ అలంకారంలో దర్శనమిచ్చిన భ్రమరాంబికాదేవి. నంద్యాల రెండో వార్డులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. స్వీట్లు పంపిణీ. వార్డు ఇన్ఛార్జి కొమ్మ శ్రీహరి. కర్నూలు జిల్లా ఆలూరు కురుకుంద గ్రామంలో అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం పట్టుకున్న పోలీసులు. బనగానపల్లిలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు నిర్వహించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. టీడీపీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నంద్యాల నియోజకవర్గ వ్యాప్తంగా ఊరు వాడల టీడీపీ జెండా రెపరెపలాడింది. ఈ సందర్భంగా స్థానిక శ్రీనివాస్ సెంటర్ ఎన్టీఆర్ కాంప్లెక్స్ దగ్గర ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్, టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ మరియు టీడీపీ బృందం పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ పేదల అభ్యున్నతికి స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని కొనియాడారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు 1982 మార్చి 29న తెలుగుదేశం పార్టీని స్థాపించి అనతి కాలంలోనే ఒక ప్రభంజనం సృష్టించిన పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని కొనియాడారు. కులమతాలకు అతీతంగా పార్టీని స్థాపించి ఏర్పాటు చేసిన 9 నెలల కాలంలోనే కాంగ్రెస్ పార్టీని మట్టి కల్పించిన ప్రాంతీయ పార్టీ టీడీపీ అని పేర్కొన్నారు. అటు రాజకీయ రంగంలోనే కాకుండా సినీ రంగంలో రాముడిగా, కృష్ణుడిగా, వెంకటేశ్వరుడిగా, రాజకుమారుడిగా వివిధ పాత్రల్లో అగ్ర కథానాయకుడిగా ప్రజల్లో తగిన గుర్తింపు తెచ్చుకున్న యుగ పురుషుడు అన్న నందమూరి తారక రామారావు అని అన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే పేదలు కడుపు నిండా 3 పూటల అన్నం తినాలనే ఉద్దేశంతో కిలో 2 రూపాయలకే బియ్యం పథకాన్ని తీసుకొచ్చారు. అదేవిధంగా పేదలు నూతన వస్త్రాలు ధరించాలని ఆలోచనతో జనతా దోవ పథకాన్ని సొంత ఇల్లు పేదలకు ఉండాలనే ఆలోచనతో ఎన్టీఆర్ పక్కా గృహాన్ని తీసుకొచ్చిన మహోన్నతమైన వ్యక్తి రామారావు అని కొనియాడారు.
ఎన్టీఆర్ తెలుగుదేశం, తెలుగుదేశం, లోకేష్ బాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
అటు వెళ్ళండి సార్. సార్, అటు నుంచి పైకి సార్.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్ఎండి గారి నాయకత్వం,
Sir, okay sir.
Telugu Desam, Telugu Desam, NTR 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 NTR, Telugu Desam Telugu Desam Telugu Desam, NTR NTR NTR.
వచ్చింది వచ్చింది.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అయిపోయింది అలాగే.
10 మందిని వరుసగా నిలబెడతాం.
ఓకే సార్.
స్కూటర్ ఎన్నికల.
శ్రీరాములా.
తెలుగుదేశం, చంద్రబాబు, చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు కుటుంబం.
రేపు తెలుగు వారికి తెలుగు పండగ ఉగాది పండగ ఘనంగా జరుపుతున్నారు. తర్వాత మరుసటి రంజాన్ పండగ కూడా ఉంది. కాబట్టి ఇద్దరు అన్ని వర్గాల వారు, ముస్లింలు కానీ హిందువులు కానీ పండగను భక్తి శక్తులతో చేసుకుని మన అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం అందరూ కూడా ప్రార్థించారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు PPP అన్నారు, the private people's public participation. అందులో కాబట్టి మనం ఎట్లా చేస్తే అభివృద్ధి చెందుతుంది, మనం ఏ రకంగా మన ప్రజలకు అభివృద్ధిలోకి తీసుకోవాలా, అందరినీ కూడా అభివృద్ధి పథంలో తీసుకుపోవాలనే ఆలోచనతోనే ఆ PPP అని పెట్టడం జరిగింది. అది కూడా మనం ఆలోచించి మన ప్రాంతంలో కూడా మనం అభివృద్ధి చెందాలి. మనం గతంలో చేసినవన్నీ ఇప్పుడు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. చేయబోయే కార్యక్రమాలు మనం చెప్పుకోవాల్సిన అవసరం. కాబట్టి మరి ఈ రోజు రామారావు గారు రోజు పార్టీ మా 29వ తేదీన అసెంబ్లీ క్వార్టర్స్, ఎమ్మెల్యే క్వార్టర్స్ లో దీని సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో వారు మాట్లాడడం జరిగింది. దానికి నాయకత్వం రెడ్డి.
ఎందుకంటే మన జిల్లావాడు కాబట్టి, మన ప్రాంతం, మన మిత్రుడు కాబట్టి, ఆయనతో కలిసి నేను పనిచేసినాను కాబట్టి, మేమిద్దరం మంత్రులుగా పనిచేసినాం దాదాపు 10 సంవత్సరాలు ఆయన నేను. ఆయన లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. ఆయన వేదిలో ఆయన మంత్రి ఉన్నాడు, నేను డిప్యూటీ స్పీకర్ ఇప్పుడు ఆయన మంత్రి ఉన్నాడు. మళ్ళీ ఇద్దరు కూడా కలిసి మళ్ళీ మంత్రి పనిచేసాం. మళ్ళీ నేను మున్సిపల్, ఆయన నేను నా మున్సిపల్ శాఖ ఆయన తీసుకున్న తర్వాత మన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆయన మున్సిపల్ మినిస్టర్ ఉన్నాడు. కాబట్టి వారిని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది అని వాడు ఆయన కూడా, ఎందుకంటే మాకు అందరికీ చేర్పించడంలో ఆయన ప్రధాన పాత్ర వహించాడు కాబట్టి ఆయన ఈరోజు స్మరించుకోవడం, పాత జ్ఞాపకం చేసుకుంటే ఆయన అసెంబ్లీ సారీ మున్సిపల్ సమావేశాలు ఉన్నప్పుడు వీళ్ళందరూ రావడం జరిగేది. మన హడావుడి మనిషి మీకు అందరికీ తెలుసు. ఆయన నాయకత్వంలో తిమ్మారెడ్డి గారు, ఆ రోజు బివి రెడ్డి గారు అందరూ వచ్చి మమ్మల్ని అందరినీ ఆకర్షించి సమావేశంలో వచ్చి మాట్లాడి మమ్మల్ని అందరినీ తెలుగుదేశం పార్టీలో ఆ రోజు మా ఏప్రిల్లో ఆయన చేర్పించడం జరిగింది. కాబట్టి ఆయన స్మరించుకుంటున్నాను అని తెలియజేస్తాను. Thank you.
Nandyal TIDCO గృహ సముదాయాల పాలిట శాపంలా మారింది. టిడ్కో ఇళ్లకు పార్టీ రంగులు వేయడంలో ఉన్న శ్రద్ధ ఆ ఇళ్లను పూర్తి చేసి ఇవ్వడంలో చూపించకపోవడం పేదల పట్ల ఆ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని చెప్పకనే చెప్తుంది. కనీసం నిర్వహణను సైతం గాలికి వదిలేయడంతో వేల కోట్ల నిర్మాణాలు శిథిలావస్థకు చేరుకోగా వీటిని వినియోగంలోకి తీసుకురావాలంటే అదనంగా కోట్లు వెచ్చించవలసిన పరిస్థితి నెలకొంది. తాగునీరు, రోడ్లు, కరెంటు, వీధి లైట్లు ఇటువంటి కనీస సదుపాయాలు కూడా కల్పించలేదు. పలుచోట్ల ఇంటి నిర్మాణ సామగ్రిని దొంగలు ఎత్తుకెళ్తున్నారు. ఇళ్ల మధ్యలో పిచ్చి మొక్కలు పడి కాలనీలు అడవిని తలపిస్తున్నాయి. చాలా చోట్ల ఇళ్లు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయి. మద్యం తాగడం, జూదం ఆడడంతో పాటు అనైతిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. జగన్ సర్కార్ నిర్లక్ష్యం కారణంగా టిడ్కో ఇళ్లు నిరుపయోగంగా మారిపోయాయి. పలుచోట్ల గృహ ప్రవేశాలు చేయకనే నిర్మాణాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. అక్కడక్కడ ఇళ్లు అందుకున్న లబ్ధిదారులు కూడా నివాసం ఉండలేని పరిస్థితి. సరైన రోడ్లు, వీధి లైట్లు కూడా లేకపోవడంతో చీకటి పడిందంటే భయపడే పరిస్థితి. 100 మంది కూడా అక్కడ నివాసం ఉండడం లేదు. అక్కడికి వెళ్లాలంటే గుంతలమయంగా ఉన్న మట్టి రోడ్డే దిక్కు. నిర్మానుష్య ప్రదేశంలో దట్టంగా పెరిగిన తుమ్మ పొదల మధ్య వెళ్లడానికి భయపడుతున్నారు. కనీసం వీధి లైట్లు కూడా లేవు. అక్కడ తమకు రక్షణ లేదని మహిళలు వాపోతున్నారు. అధికారులు, ప్రభుత్వం ఎలాంటి భద్రతా చర్యలు తీసుకోవడం లేదు. చాలా మంది ఇళ్లను అద్దెలకిస్తూ అమ్మకానికి పెట్టినట్టు తెలుస్తుంది.
మీ పరిస్థితి?
ఏం లేదు సార్, మామూలుగా ఈ చెట్లు అవి పాములు గీములు వస్తూనే ఉంటాయి ఇక్కడ అన్నీ. నీళ్ళకు ఇబ్బంది అయిపోయింది. 2 రోజులకు ఒకసారి నీళ్ళు, స్నానానికి నీళ్ళు లేవు, తాగడానికి కానీ నీళ్ళు లేవు. అట్లా అయిపోయింది పరిస్థితి ఇక్కడ. ఇచ్చినారు, వదిలిపెట్టినారు, అదంతా ఇంకా ఏం రిపేర్ లేదు, గవర్నమెంట్ ఏం పట్టించుకోకుండా ఉంది, ఇచ్చేసినారు.
మేము బాడిగకే ఉండేది, మాకేం ఇల్లు రాలేదు. బాడిగలకి ఇస్తున్నారు, 1000 రూపాయలు బాడిగ ఇది. సొంతంగా వచ్చిన వాళ్ళు కానీ వాళ్ళు బాగా సేఫ్టీగా ఉన్నారు. మేము ఏదో బీదరికంలే అని ఇక్కడికి వస్తే మాకు ఇల్లు లేదు, ఏం లేదు. ఏదో బాడిగకు ఉండి అక్కడ బాడిగలు కట్టలేక ఇక్కడ ఉంటున్నాము.
ఈడొచ్చి ఏం లేవు.
ఏం లేదు, నీళ్ళు లేవు, ఏం లేవు, అట్లా అయిపోయింది పరిస్థితి.
సమయంలోనే 10,000 టిడ్కో గృహాలు ఇవ్వాలని చెప్పేసి స్థల సేకరణ, అదేవిధంగా లబ్ధిదారుల ఎంపిక, అదేవిధంగా దాన్ని పూర్తి చేయడం కోసం పూర్తిగా.
నంద్యాల గోస్పాడు మండలం జిల్లెల గ్రామంలోని సేంద్రియ ఎరువులతో వేసిన పంటలను జిల్లా కలెక్టర్ రాజకుమారి ఘనియా పరిశీలించారు. గ్రామంలో ఉన్న రైతు బాల మద్దిలేటితో సేంద్రియ వ్యవసాయం గురించి లాభనష్టాలను అడిగి తెలుసుకున్నారు. డ్రోన్ ద్వారా మందు పిచికారిని కలెక్టర్ పరిశీలించారు. గ్రామంలో ఉన్న ప్రజలు ఉపాధి కల్పించలేదని, అందువల్ల వలసపోవలసిన పరిస్థితి వస్తుందని కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఏపీఎం నాగజ్యోతిపై ఎందుకు ఉపాధి పనులు కల్పించలేదని కలెక్టర్ ప్రశ్నించారు. ఇక నేను వస్తున్నా కూడా రోడ్ల మీద ఈ చెత్త ఏమిటని, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం ఏమవుతుందని పంచాయతీ సెక్రటరీపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కలెక్టరేట్ వచ్చి సస్పెన్షన్ కాపీ తీసుకో అని కలెక్టర్ హుకుం జారీ చేశారు.
6 ఎకరాలు చేస్తున్నారు. 6 ఎకరాలు ఏ ఏ వెరైటీస్ వేశారు?
సుగంధి స్వామి, అన్ని రకాల 12 రకాల గోదావరి ఇసుకలు అన్నీ ఇంకా మనకు వచ్చే ఈ నెల, వచ్చే నెల కల్లా అయిపోతాయి పంట.
జనవరిలో వేశారు మీరు.
జనవరి లాస్ట్.
వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది?
కేసీ కెనాల్ వాటర్.
కేసీ కెనాల్ వాటర్తో వేశారు.
కషాయాలు వాడతాం మేడం.
ఇంకా ఊర్లో ఈ 6 ఎకరాలు కాకుండా ఇంకేమన్నా ఉందా?
వ్యవసాయంలో ఎక్కువ మంది చేస్తున్నారు కానీ ఈ బీపీటీసీ చేస్తున్నారు మేడం. దాన్ని కాదని ఈ వెరైటీస్.
అదేం పెద్ద భ్రమ అనుకోండి.
అమ్మా సునీత.
నేను కలెక్టర్ ఈ గ్రామానికి వస్తు
క్వాంటిటీ అయిపోయినాయి మేడం. ఇప్పుడు ఫస్ట్ నుంచి పెట్టాము. వర్క్లన్నీ శాంక్షన్ తీసుకున్నాం మేడం.
అయిపోవడం ఏందమ్మా?
వేరే ఊర్లో పోతుంటే ఆటోలలో పోయి మేము
క్వాంటిటీ అయిపోవడం అంటే అర్థం ఏంటి?
అంటే మామూలుగా కాలువలే మేడం ఇక్కడ ఎక్కువ ఉండేది.
ఇబ్బంది పడతాం.
దాంట్లో అన్ని క్వాంటిటీలు అయిపోయినాయి మేడం.
కొత్త సెల్ఫ్ వెతుకమ్మా.
అదే కొత్త షెల్ఫ్ రెడీ చేసుకున్నాం మేడం. ఫస్ట్ నుంచి పెట్టాము.
ఎందుకు ఫస్ట్ నుంచి? Why first? ఇలా పంపిన సెకండ్స్లో ఫైల్ అప్రూవ్ చేసి ఇస్తాను అడ్మిన్ శాంక్షన్.
అవును మేడం, వచ్చినాయి మేడం.
ఏంటి ప్రాబ్లం మరి?
పెడతాను మేడం.
ఏం మాట్లాడుతున్నావు?
పెట్టాలి మేడం మాకు.
ఏం మాట్లాడుతున్నావు అమ్మా? ఎన్ని పని దినాలున్నా ఇవ్వచ్చు. వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు అడుగుతున్నది వ్యాలిడ్. అది సెల్ఫ్ లేదని నాకెలా చెప్తావు నువ్వు? సెల్ఫ్ క్రియేట్ చేయాల్సిన బాధ్యత నీది. నువ్వు అక్టోబర్లో ప్లానింగ్ సరిగ్గా చేయలేదు కాబట్టి నీకు మార్చి వచ్చినప్పుడు సెల్ఫ్ లేదు.
నంద్యాల టీడీపీ బలిజ నేతలకు షాక్ ఇచ్చింది పార్టీ అధిష్టానం. వ్యవసాయ మార్కెట్ యార్డు పదవిపై ఆశలు పెట్టుకున్న బలిజ నేతలను పక్కనబెట్టి కమ్మ సామాజిక వర్గానికి చెందిన హరిబాబుకు మార్కెట్ యార్డు చైర్మన్ పదవిని ప్రకటించింది. ప్రభుత్వం ఎన్నికల్లో మంత్రి ఫారూక్ విజయానికి బలిజ నేతలు ఏకపక్షంగా కృషి చేశారు. కానీ అధిష్టానం నిర్ణయంపై అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. తమ ఓట్లలో కనీసం 10% లేని కమ్మ సామాజిక వర్గానికి చెందిన హరిబాబుకు పదవి ఇవ్వడం తమకు బాధాకరంగా ఉందంటున్నారు బలిజ నేతలు. నంద్యాల ఆర్టీసీ బస్టాండు జమ్మల పరమేశ్వరి దేవి ఆలయం వద్ద వెలిసిన షిరిడి సాయిబాబా దేవస్థానంలో ఘనంగా చండీ హోమం పూజలు నిర్వహించారు. షిరిడి సాయిబాబా ఆలయంలో అమావాస్య సందర్భంగా పద్మజ ఆధ్వర్యంలో ఘనంగా చండీ హోమాలు నిర్వహించారు. భక్తులు, మహిళలు చండీ హోమంలో పాల్గొన్నారు. వేద మంత్రాలతో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. ఇక ఈ సందర్భంగా షిరిడి సాయిబాబా ఆలయ నిర్వాహకులు ఎల్లస్వామి, పద్మజ, విజయగౌరి మాట్లాడుతూ షిరిడి సాయిబాబా ఆలయంలో అమావాస్య రోజున హోమాలు చేస్తే కర్మ పాపలు పోయి మంచి జరుగుతుందని, అమావాస్య రోజు పూజ చేయాలంటే చాలామంది ముందుకు రారని, కానీ అమావాస్య రోజు పూజలు చేస్తే మంచి జరుగుతుందని, అదేవిధంగా ఈరోజు ఆలయంలో ఘనంగా చండీ హోమాలు నిర్వహించడం జరిగిందని, ఉగాది పండుగ రోజు బాబాకి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా సీతారాముల కళ్యాణం కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని తెలిపారు.
పర్లేదమ్మా, మీరు మాట్లాడండి.
దయచేసి అందరు కొంచెం హోమగుండం దగ్గర ఉండి సహకరించండి అమ్మా. ఏంటంటే నెక్స్ట్ డెవలప్ అవ్వాలన్నా, మనందరికీ మంచి ఆశీస్సులు కావాలన్నా, జనబలం కావాలి.
దయచేసి ఎవరి హోమం దగ్గర వాళ్ళు మీడియా దగ్గర నిలబడవలసిందిగా విజ్ఞప్తి మా. ఇక్కడ వాకిట్లో ఉన్న వాళ్ళు కూడా అలా కొంచెం నిలబడండి ప్లీజ్. ముందు ఇచ్చిన తర్వాత లేవండి, దయచేసి పక్కకు రాకండి ప్లీజ్. ఇంతసేపు ఇక్కడ మనకు చక్కటి హోమం చేయించినటువంటి పూజారి గారితో
సాయిరామ్ స్వామి. ఈ ఆలయం నిర్మించి 7 సంవత్సరాలు పూర్తయింది. ఆర్టీసీ బస్ స్టాండ్ సమీపంలో జమలాపురం దేవాలయం ఎదురు బాబా గుడి యందు ఈ రోజు ఇక్కడ అమావాస్య రోజు మేము హోమం చేయించాలనే సంకల్పంతో ప్రతి పౌర్ణమికి చేయిస్తున్నాం. ఇక్కడ నేను ఇక్కడ 108 చండీ హోమాలు చేయాలని సంకల్పంతో చేస్తున్నాను. నాకు కనిపించింది కాబట్టి నేను అమావాస్య రోజు కూడా నేను ప్రతి పని చేస్తున్నాను. కాబట్టి భక్తాదులు ఈ ఆలయ అభివృద్ధికి తోడ్పడుతూ ఇక్కడ హోమాలకు నేను చేయించుకుంటాను, నేను చేయిస్తాను, ఇతరులతో చేస్తాను. లేకపోతే ఈరోజు హోమానికి కావాల్సినటువంటి నెయ్యి కానీ లేకుంటే పదార్థాలు సహాయం చేసి నా సంకల్పాన్ని నెరవేరుస్తారని, ఈ ఆలయం నుండి ప్రతి గురువారం అన్నదానం ఉంది కాబట్టి ప్రతి భక్తులు సహకరించి సహాయం చేస్తారని కోరుచున్నాను. ఈరోజు చేసినటువంటి గొప్పవారైనటువంటి అయ్యగారు నాగేంద్ర స్వామి గారు ఈరోజు పూర్తి చేశారు. వీరి కృతజ్ఞతలు. ఈ ఆలయానికి వచ్చినటువంటి భక్తాదులందరికీ ధన్యవాదములు.
ఓం సాయిరామ్. ఇక్కడ మన నంద్యాల వాయువ్య మూలలో సాయిబాబా మందిరంలో ఎల్లాస్వామి యాదవ్ అన్నగారు నిర్మించినటువంటి భక్తుల సహాయంతో అయితేనేమి అన్నగారి మంచి సంకల్పంతో ఇక్కడ చక్కగా సాయిబాబా ఆలయం నిర్మించడం జరిగింది. ఈ ఆలయంలో శ్రీమతి పద్మజ గారు దంపతులు ఇక్కడ చాలా చక్కటి చండీ హోమము నిర్వహించారు. ఈ హోమంలో మన భక్తాదులంతా కూడా చక్కగా పాల్గొని మన ఎల్లాస్వామి అన్నగారి సహకారం అయితేనేమి, మన పండితులు నాగేంద్ర స్వామి గారు, శారదాపీఠము నాగేంద్ర స్వామి గారు చాలా చక్కగా మహిళా తల్లందరితో కూడాను దంపతులతో కూడాను ఇక్కడ హోమం జరిపించారు. ఇందాకే మనకి స్వామివారు చెప్పున్నారు, అన్నగారు కూడా చెప్పారు, అమావాస్య అంటే చాలా భయపడతారు. అమావాస్య అంటే భయపడదగింది కాదు. శ్రీ మహాలక్ష్మి పుట్టినటువంటి తిథి పుణ్యతిథి అమావాస్య. ఈ ఆలయంలో అమావాస్య పౌర్ణమికి కూడా ప్రతిసారి ఇలాగే హోమాలు జరుగుతాయని చెప్పేసి పెద్దలు చెప్పి ఉన్నారు. ఇలాగే నంద్యాల పట్టణ ప్రజలందరూ కూడా విరివిగా విచ్చేసి హోమంలో పాల్గొని స్వామివారి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుదురుగాక.
శ్రీశైలంలో ఉగాది మహోత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు మహాదుర్గ అలంకారంలో భ్రమరాంబిక దేవి భక్తులకు దర్శనమిచ్చింది. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై మహాదుర్గ అలంకార రూపంలో ఆసీనులైన అమ్మవారికి కైలాస వాహనాధీశులైన శ్రీ స్వామివారు అమ్మవారికి అర్చకులు, వేద పండితులు, ఆలయ ఈవో శ్రీనివాసరావు దంపతులు శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు నిర్వహించి కర్పూర హారతులిచ్చారు. అనంతరం శ్రీ స్వామివారి అమ్మవారి ఉత్సవమూర్తులకు బాజా భజంత్రీలు, బ్యాండ్ వాయిద్యాల నడుమ డప్పు చప్పుళ్ళు, కోలాటాలు, ఆటపాటల నడుమ శ్రీ స్వామి అమ్మవార్ల శ్రీశైల క్షేత్ర పురవీధుల్లో విహరించారు. ఆలయ ఉత్సవం ముందు భక్తులు భక్తి శ్రద్ధలతో శ్రీ స్వామివారి అమ్మవారిని దర్శించుకొని కర్పూర నీరాజనాలు అర్పించారు. కన్నడ భక్తుల నడుమ శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవార్ల గ్రామోత్సవం నిర్వహించారు. ఈ పూజ కైంకర్యాలు, వాహన సేవలలో ఆలయ ఈవో శ్రీనివాసరావు దంపతులు, అధికారులు, పెద్ద ఎత్తున కన్నడ భక్తులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నంద్యాల పట్టణంలోని 2వ వార్డులో చింతారుగు దగ్గర నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాల వేసి వేడుకలు నిర్వహించిన తెలుగుదేశం పార్టీ నాయకులు కొమ్మ శ్రీహరి కార్యకర్తలకు స్వీట్లు పంపిణీ చేస్తూ అదేవిధంగా ప్రజలకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొమ్మ శ్రీహరి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఎన్నో సంక్షేమ పథకాలను మరియు సంస్కరణలను ప్రవేశపెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. 2 రూపాయలకే కిలో బియ్యం పథకం, నిరుపేదలకు పక్కా గృహాలు కట్టించి ఇవ్వడం జరిగిందని, వృద్ధులకు పింఛన్లు మొట్టమొదట ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని, మహిళలకు డ్వాక్రా సంఘాలుగా ఏర్పాటు చేసి ఆర్థిక స్వావలంబన దిశ వైపు అడుగులు వేసే విధంగా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలిపారు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం, తెలుగుదేశం పార్టీ 43వ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం. తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తీర్పు జరిగింది. స్పీడ్ తీసుకుంటున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు పార్టీ ఆవిర్భావ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నంద్యాలలోని 2వ వార్డులో చింతల దగ్గర పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు ఆత్మగౌరవమే నినాదంగా కాంగ్రెస్ పార్టీ చేతిలో తన ఉనికిని కోల్పోతున్న తన తెలుగు జాతి రక్షించడం కోసం 1922 మార్చి 29 తేదీన ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రమైన హైదరాబాద్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం, తెలుగుదేశం పార్టీని ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజుకు 43 సంవత్సరాలైన సందర్భంగా 43వ తెలుగుదేశం పార్టీ శుభాకాంక్షలు ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాం. ఎన్నో సంక్షేమ పథకాలు తెలుగుదేశం పార్టీ పుట్టుపోసింది. అందులో భాగంగా 2 రూపాయలకే కిలో బియ్యం, అదేవిధంగా సగం ధరకే జనతా వస్త్రాలు వేయడం, ఇల్లు లేని బడుగు బలిగిన వర్గాలకు పక్కా గృహాలు కట్టించి ఇవ్వడం, ఇలాంటి పథకాలకు పురుడు పోసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పార్టీ ఫస్ట్ నుంచి మా ఎండి ఫారూక్ సార్ గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ గారు నంద్యాల పట్టణాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ ప్రతి వార్డులో డ్రైనేజ్ కాలువలు కానీ, రోడ్లు కానీ, విద్యుత్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ చెప్పిన 24 గంటల్లోనే ఇమీడియట్గా చర్య తీసుకొని వాటిని ఏర్పాటు చేస్తూ అభివృద్ధి చేసే విధంగా వాళ్ళు ముందడుగు చేసి నంద్యాలని అభివృద్ధి పథంలో నడిపే విధంగా కృషి చేస్తున్నారు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
కర్నూలు జిల్లా ఆలూరు మండలం కురుకుంద గ్రామ సమీపంలో అక్రమంగా రేషన్ బియ్యం తరలి వెళ్తున్నాయని పోలీసులకు సమాచారం రావడంతో అర్ధరాత్రి వాహనాన్ని వెంబడించి బొలేరో వాహనంలో తరలిస్తున్న 40 క్వింటాళ్లు అక్రమ రేషన్ బియ్యాన్ని పట్టుకున్నారు. ప్రభుత్వం పేదలకు వేసే అక్రమ రేషన్ బియ్యాన్ని తరలించడం నేరమని పోలీసులు బొలేరో వాహనాన్ని సీజ్ చేసి ఇద్దరు వ్యక్తులపై కేసు నమోదు చేసి పోలీసులు విచారిస్తున్నారు. ఇక ఇలాంటి అక్రమ బియ్యాన్ని ఎవరైనా తరలిస్తే సమాచారం ఇవ్వాలని, వారి పేర్లను గోప్యంగా ఉంచుతామని పోలీసులు తెలిపారు.
మీ అందరికీ ఫోన్ చేసింది అప్పుడే ఎప్పుడు తెలియదు అప్పుడే.
తెలుగుదేశం పార్టీ 43వ వార్షికోత్సవం పురస్కరించుకుని బనగానపల్లి పట్టణంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించిన రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నో అవమానాలు, ఒత్తిళ్లు, ఒడిదుడుకులు భరిస్తూ నేటికి తెలుగుదేశం పార్టీ 43 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది ఒక సంచలనమని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. ప్రగతి, ప్రజా సంక్షేమం కోసం ఉద్భవించిన పార్టీ తెలుగుదేశం. పేదవారి ఆకలి తీర్చేందుకు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు 2 రూపాయలకే కిలో బియ్యం అందించారని గుర్తు చేశారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజల సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నినదించారని, వెనకడుగు బడుగు బలహీన వర్గాలకు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఆదుకొని అక్కున చేర్చుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. నేడు స్వర్ణాంధ్ర సాకారానికి కృషి చేస్తున్న తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ 1982 మార్చి 29న నాటి అధ్యక్షులైనటువంటి శ్రీ నందమూరి ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించి ఇప్పటికీ 42 సంవత్సరాలు పూర్తి చేసుకుని 43వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. ఎన్నో ఆటుపోట్లకు ఎదురేగి ఎన్ని సమస్యలు వచ్చినా తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ జెండాను భుజాన వేసుకుని ఎంతమంది దుష్టశక్తులు వచ్చినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా తెలుగుదేశం పార్టీ కదలకుండా బెదలకుండా మళ్ళీ కూటమితో కలిసి ఈరోజు మొన్న అధికారంలోకి రావడం జరిగింది. ప్రభుత్వంలో పార్టీ ఆవిర్భావించినప్పటి నుంచి ఎన్నో ఒడిదుడుకులు, ఎంతోమంది దుర్మార్గాలు పార్టీ లేకుండా చేయాలని చెప్పి ఎన్నో ప్రకటనలు చేసినప్పటికీ ప్రకటించినటువంటి నాయకులు, మాట్లాడినటువంటి నాయకులు వాళ్లకు పుట్టగతులు లేకుండా పోయినాయి. కానీ ఇది తెలుగుదేశం పార్టీ ఈ రోజుకి కూడా రాష్ట్రంలో ఇటు కేంద్రంలో కూడా ఈరోజు ముఖ్య భూమికను పోషిస్తూ ఉన్నటువంటి పార్టీ. అటు ఎన్టీ రామారావు గారి మరణం తర్వాత పార్టీని బతికించుకోవడానికి తన శక్తియుక్తులు ఉపయోగించి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదే మాదిరిగా యువ నాయకుడు లోకేష్ గారు అనేకమైనటువంటి ప్రజా సమస్యల మీద 5 సంవత్సరాలు పోరాటం చేసి ఏ రోజు కూడా నాడు వైఎస్ఆర్ పెట్టినటువంటి కష్టాలను ఎదురు లేకుండా ఎన్నో బాధలు బాధలు పడుతూ.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news 9. నమస్తే.